Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆది కాండం మొదటి అధ్యాయం ఇరవై ఏడవ వచనం చదువుదాం. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. హల్లెలూయా. చదవబడిన వాక్య భాగంను ప్రభు దీవించునుగాక. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించాడు. ఎలా సృజించాడు నరుని అంటే, నరులను అంటే స్త్రీనిగా పురుషునిగా, అంటే ఇద్దరు కూడా నరులే. ఆ నరులు ఎవరి స్వరూపమందు సృజించబడ్డారంటే దేవుని స్వరూపమందు. హల్లెలూయా. కాబట్టి ఇద్దరు కూడా దేవుని స్వరూపమే. ఇక్కడ రాస్తూ ఏమంటున్నాడంటే స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. స్త్రీగా సృజించాడు, పురుషునిగా సృజించాడు. అంటే దేవుడు వాళ్ళని చేద్దాము అనుకున్నప్పుడు ఎవరిని గురించి ముందు రాయించాడంటే పురుషుని గురించి రాయించలేదు, కానీ మొట్టమొదట ఎవరి పేరు గ్రంథంలో రాయబడిందంటే స్త్రీ. స్త్రీనిగాను పురుషునిగాను సృజించెను. అంటే దేవునికి స్త్రీ పట్ల కూడా సమాన ప్రణాళిక ఉంది. పురుషునికి ఎంత ప్రణాళిక ఉందో ఇద్దరు కూడా దేవునిలో సమానమే. అయితే పౌలు అంటాడు, మొదట ఆదాము సృజింపబడెను కదా. సృజింపబడటానికి ఆదాము సృజించబడ్డాడు, కానీ ఇక్కడ రాయడము ఆలోచించడము ఏమని ఆలోచిస్తున్నాడంటే స్త్రీనిగా సృజించాలి, పురుషునిగా సృజించాలి. అంటే ఇద్దరిని కూడా ఒక సమాన దృష్టితో దేవుడు చూస్తున్నాడు. అయితే వారిలో ఒక ఏకత్వం అనేది రావాలి కాబట్టి దేవుడు అనుకుంటే ఇద్దరిని ఒకేసారి సృజించవచ్చు, కానీ ఇద్దరు కూడా ఏక శరీరంగా ఉండాలనే ఒక తలంపు ఆయనకుంది కాబట్టి మొదట పురుషుని సృజించి ఆ పురుషునిలో నుంచి స్త్రీని కూడా సృజించడం జరిగింది. ఇద్దరికి ఏమని చెప్పాడంటే, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకునుడి, సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద పరాకు జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పాను. ఇద్దరికి ఏం చెప్పాడు? ఏలండి. అంతేగాని ఇదిగో ఆదాము స్త్రీని ఏలాలి, పురుషుడు స్త్రీని ఏలాలి, మరి అలాగే సృష్టిని ఏలాలి అని అక్కడ చెప్పలేదు. ఎప్పుడు చెప్పాడంటే నువ్వు స్త్రీని ఏలాలని ఆమె పండు తిని పాపం చేసిన తర్వాత మొట్టమొదట మోసపోయింది కాబట్టి ఆమె ఇక స్వతంత్ర నిర్ణయాలు తీసుకునేటువంటి అధికారాన్ని తీసేసాడనమాట. భర్త యొక్క అధికారం క్రింద ఉండాలి, భర్త యొక్క నిర్ణయాల క్రింద ఉండాలి. అది ఒక శాపంగా స్త్రీకి వచ్చింది. అది మూడో అధ్యాయంలో రాయబడింది. నీ భర్త నిన్ను ఏలును, కాబట్టి ఏలుబడి క్రింద నువ్వు ఉంటావు, కానీ ఓన్ డెసిషన్స్ అనేవి ఇక పనికిరావు. సొంత కార్యాలు అనేవి ఇక నువ్వు చేయకూడదు, సొంత పెత్తనాలు నువ్వు చేయకూడదు అని చెప్పాడనమాట. తర్వాత ఈ శాపము, మరి పాపము అనే శాపము, అలాగే ఇంకా ఎన్ని రకాల శాపాలు అంటే కష్ట కష్టపడి చెమటోర్చి ఆహారాన్ని తినడం అనే శాపము, స్త్రీకి గర్భవేదన అనే శాపము, మరి భర్త ఏలుబడి అనే శాపము, ఇవన్నీ కూడా యేసు ప్రభు వారి సిలువలో భరించారు. మన కొరకు ఆయన మ్రాను మీద శాపగ్రాహి అయ్యాడని దేవుని వాక్యం సెలవిస్తుంది గలతీలకు రాసిన పత్రికలో. మరి మన కొరకు ఆయన శాపాలన్నీ కూడా భరించాడు. గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనం, క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించెను. ఇందును గుర్చి మ్రాను మీద వ్రేలాడిన ప్రతి వాడును శాపగ్రస్తుడు. ధర్మశాస్త్రంలో కూడా ఆ శాపం కంటిన్యూ అయ్యింది. స్త్రీలు మౌనంగా ఉండాలి, స్త్రీలు దేవుని పని చేయకూడదు, దేవుని యొక్క పురుషులతో సమానంగా మరి మందిరంలోనికి రావడానికి కానీ మరి అక్కడ పనులు చేయడానికి కానీ వాళ్ళకి అధికారం లేదు. కేవలం ఇంట్లో ఉండి ఇంటి పనులు చేసుకుంటూ భర్త అని అడిగి ఏదైనా డౌట్స్ ఉంటే భక్తి చేసుకోన్నా కూడా భర్తను అడిగి తెలుసుకొని, మరి అది ఒక లిమిటెడ్ అన్నమాట కొంతవరకు. కానీ పురుషునికి మాత్రమే మరి ఏదైనా కూడా అధికారం ఉంది. ఈ ధర్మశాస్త్రం యొక్క శాపం ఇది. ధర్మశాస్త్రంలో కూడా ఆ పాపం వల్ల వచ్చిన శాపాలు కంటిన్యూ అయ్యాయి. కాబట్టి ఆ శాపం నుండి విడిపించడానికి మ్రాను మీద వేలాడిన ప్రతివాడు శాపగ్రస్తుడు. యేసుక్రీస్తు ప్రభువారు శాపాన్ని ఆయన మీద వేసుకున్నాడు, శాప విముక్తి చేశాడు సిలువలో. అందుకే ఆయన సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత, చనిపోయి తిరిగి లేచిన తర్వాత మొట్టమొదట ఎవరికి కనిపించాడంటే మగ్దలేనే మరియ కనిపించాడు. మొట్టమొదట ఒక స్త్రీకి ఆయన కనిపించి ఏమని చెప్పాడంటే, సర మరి వెళ్ళి సహోదరులకి వెళ్ళి ఈ యొక్క సువర్తమానాన్ని ప్రకటించు. ఒక స్త్రీ వెళ్ళి చెప్తే వాళ్ళు నమ్మరు యూదులు. స్త్రీ యొక్క మరి సాక్ష్యాన్ని వాళ్ళు అంగీకరించరు. ఆమె శాప శాపగ్రస్తురాలు కాబట్టి, మరి ఆమె సాతాన్తో ముచ్చటించి మోసపోయింది కాబట్టి వాళ్ళ మాటలు అంత నమ్మదగినవి కావు అని చెప్పి వాళ్ళు అంగీకరించరు అనమాట. అయితే యేసుప్రభు వారు ఏం చెప్తున్నారు, నువ్వు వెళ్ళి చెప్పు అంటే అక్కడ స్త్రీకి విముక్తి అనేది కలిగింది. హల్లెలూయా. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా స్త్రీ అని లేదు, పురుషుడని లేదు, అందరు కూడా క్రీస్తులో ఏకమై ఉన్నారు. మరలా సృష్టించినప్పుడు ఎలాంటి సమానత్వాన్ని ఇచ్చాడో అదే సమానత్వంలోకి రెస్టోర్ చేశాడు యేసుక్రీస్తు ప్రభు వారు. కాబట్టి స్త్రీ మరలా తన స్థానానికి వచ్చింది. పరిశుద్ధాత్మను పొందుకుంటే ఇక వాళ్ళు మరి దేవుని ఆత్మ కలిగిన వారు, క్రీస్తుతో ఏకత్వాన్ని కలిగిన వారు. కాబట్టి ఏ భేదాలు లేకుండా వాళ్ళు కూడా ఆత్మను పొందుకున్నారు, వరాలు పొందుకుంటున్నారు.
మరి మరి ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాలు ఫలాలు అన్నీ పొందుకుంటున్నారు. కాబట్టి ఏ డిఫరెన్స్ అనేది మరి ఇద్దరికీ లేదని మరి మరి పత్రికల్లో మనం చదవగలం. మరి కానీ ఇప్పటికీ కూడా చాలామంది స్త్రీ మరి భర్త అధీనంలో ఉండాలి, భర్త యొక్క ఏలుబడి క్రిందే ఉండాలి అని చెప్తున్నారు. దానికి రిఫరెన్స్ మరి బైబిల్ కూడా బైబిల్లో కూడా పేతురు అలాగే పౌలు కూడా అదే మాటలు రాశారు. స్త్రీ ఇంకా మౌనంగానే ఉండాలి, స్త్రీ ఇంకా భర్త ఏలుబడి కిందే ఉండాలి, లోబడి ఉండాలి అని పాత నిబంధనల విషయాలు కోట్ చేస్తూ, ధర్మశాస్త్రాన్ని కోట్ చేస్తూ చెప్తూ వచ్చారు. అయితే మరి ఎందుకు అలా వాళ్ళు చెప్పారు అని అంటే అది ధర్మశాస్త్రానుకూలంగానే చెప్పారు. అంటే స్త్రీకి విడుదల వస్తుందనే విషయం వాళ్ళు గ్రహించలేకపోయారనమాట. అసలు ఎందుకు వచ్చింది ఇట్లా, స్త్రీని ఎందుకు స్త్రీ ఎందుకు మౌనంగా ఉండాల్సి వచ్చింది అనే విషయాలు అంటే పౌలుకి తెలియదా, పేతురికి తెలియదా అంటే వాళ్ళు కూడా కొంత మనుషులే. అంటే వాళ్ళు దేవుని యొక్క గొప్ప మర్మాలను రాశారు, మరి వాళ్ళకి తెలిసిన విషయాలు రాశారు. బైబిల్ గ్రంథాన్ని రాయడానికి దేవుడు వాళ్ళని గొప్పగా వాడుకున్నాడు. కానీ కొన్ని మర్మయుక్తంగా వాళ్ళ ద్వారానే పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. బైబిల్ ఆ యొక్క క్రొత్త నిబంధన ఎలా ఉందంటే ధర్మశాస్త్రం కూడా కొంత మిక్స్ అయిందనమాట. వాళ్ళు ఒక్కసారిగా పాత ద్రాక్షారసం త్రాగి క్రొత్త ద్రాక్షారసాన్ని ఒక మరి మొత్తం దానిలో ఉన్నటువంటి సారాన్ని, దానిలో ఉన్నటువంటి శ్రేష్టతను వాళ్ళు కంప్లీట్గా వాళ్ళు తెలుసుకోలేకపోయారు. ఒక ఒక మానవ సంబంధమైన పరిధిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి అన్ని విషయాలు వాళ్ళు అర్థం చేసుకొని సంఘం అంతా తెలిసిపోయి ఉంటే అప్పుడే సంఘం పరిపూర్ణతలోకి వచ్చి ఉండేది. కానీ వాళ్ళు కొన్ని చేయలేకపోయారు, కొన్ని చేయగలిగారు, కొన్ని తెలుసుకోలేకపోయారు, కొన్ని తెలుసుకోగలిగారు. ఏదైతే వాళ్ళని వాడుకొని పరిశుద్ధాత్మ దేవుడైతే సంపూర్ణ గ్రంథాన్ని అయితే మరి సంఘానికి ఇచ్చాడు. కాబట్టి ఈ యొక్క బోధ అధికంగా పనిచేస్తుంది. స్త్రీ ఇంకా లోబడి ఉండాలి, స్త్రీ ఇంకా అంటే లోబడి ఉండడంలో ప్రాబ్లం ఏం లేదు. అబ్రహాం కూడా దేవుడు చెప్పాడు, శారాకి చెప్పాడు నీ భర్తకు లోబడి ఉండని చెప్పాడు. అబ్రహాం కూడా కొన్ని విషయాల్లో శారా చెప్పింది కరెక్టే, శారా చెప్పింది విను. అట్లాగా ఒకరికొకరు లోబడి ఉండడం మంచిదే, మరి భర్తకు కూడా లోబడి ఉండటం మంచిదే. అయితే దీన్ని ఎలాగ తీసుకుంటున్నారని అంటే పూర్తిగా వాళ్ళ కంట్రోల్లోనే ఉండాలి, వాళ్ళు మాట్లాడడానికి వీలు లేదు, న్యాయం అడగటానికి కూడా వీలు లేదు, వాళ్ళు మరి ఎట్లాగైతేనేమి మాకు లోబడి ఉండాలి, మేమేం చేసినా కూడా వినాలి, మరి లోబడాలి, మేమేం చెప్పినా కూడా వినాలి. ఎదురు ప్రశ్నిస్తే వాళ్ళని కొట్టడము, తిట్టడం, వాళ్ళ పగ్గాలు చేతిలోకి తీసుకొని వాళ్ళని పూర్తిగా కంట్రోల్లోకి తెచ్చుకోవాలి. ఇది ఎంత మాత్రం కూడా దేవుని మనసు కాదు, దేవుని యొక్క స్వభావము కాదు. దేవుడు అలా చెప్పలేదు. నీ సొంత శరీరాన్ని ప్రేమించుకున్నట్లుగా నీ భార్యను కూడా ప్రేమించని చెప్పాడు. కానీ అది తీసుకోకుండా ఏది తీసుకుంటారంటే నీ భర్తకు లోబడి ఉండమని దేవుడు చెప్పాడు కాబట్టి నువ్వు లోబడి ఉండాల్సిందే.
మరి ఈయనకి చెప్పిన వాక్యం ఈయనకి గుర్తురాదు. నా శరీరంలాగా నేను నా భార్యని ప్రేమిస్తున్నానా, నా శరీరాన్ని ఎంత భద్రంగా నేను జాగ్రత్తగా చూసుకుంటున్నాను, ఈయన భద్రంగా ఉంటాడు, ఆమెను మటుకు చాలా కష్టాలు పెడతా ఉంటాడు. అయితే ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు ఒకవేళ నీ ప్రకారమే, నీ లెక్క ప్రకారమే ఈరోజు మరి విషయాలు మరి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీ ప్రకారమే భర్తకు భార్య లోబడాలి. భర్త ఎవరికి లోబడాలి? మరి క్రీస్తుకు లోబడాలి. భర్తకి శిరస్సు క్రీస్తు. నువ్వు లోబడుతున్నావా? నువ్వు సంపూర్ణంగా లోబడకపోతే ఆయన కూడా మరి బెత్తం తీసుకొని కొరడా తీసుకొని నిన్ను పరిపాలిస్తే, నిన్ను ఏలితే, ఆయన నీకు శిరస్సు కదా, నీ అధికారి కదా, నీ అధిపతి కదా. మరి ఆయన నిన్ను అలాగా ఏలాడు అనుకోండి, బెత్తంతో, మరి కనికరం లేకుండా, మా మరి మాట వినకపోతే ద మరి గద్దించడం కానీ దెబ్బ కొట్టడం కానీ నిన్ను ఏదో ఒకటి శిక్షించడం చేస్తా ఉన్నాడు అనుకోండి, మాటి మాటికి నువ్వు నువ్వు పడిపోయినప్పుడల్లా, నువ్వు మాట విననప్పుడల్లా, నువ్వు లోబడినప్పుడల్లా అప్పుడు ఎలాగుంటుంది చెప్పండి? మీరేమో దేవుని కనికరాన్ని పొందుకోవాలి, ఆయన మిమ్మల్ని కనికరించాలి, తప్పిపోయినా పడిపోయినా అయ్యా కనికరించు, కృపచూపు. మీరేమో మీ మరి అట్లా చేయకూడదు. భార్యను మటుకు మరి మరి కొరడా పట్టుకొని బెత్తం పట్టుకొని పరిపాలించాలి. ఇది ఎంతవరకు న్యాయం అనేది ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు అడుగుతున్నాడు. మరి దేవుని నుంచి కనికరాన్ని పొందుకుంటున్నాను, ఆయన ఎప్పుడు అలా చేయడు. క్రీస్తు శిరసైన ప్రభు అలా ఎప్పుడు కూడా పరిపాలించడు. ఆయన ప్రేమతో పరిపాలిస్తాడు, చెప్తాడు, దీర్ఘశాంతం వహిస్తాడు, నీకు అర్థమయ్యేలాగా చెప్పాలనుకుంటాడు. నీకు ఏదన్నా సమస్య రాబోతుంటే హెచ్చరిస్తాడు, నువ్వే కష్టంలో పడకూడదు అనుకుంటాడు, నిన్ను క్షేమంగా కాపాడాలనుకుంటాడు, నిన్ను భద్రపరచాలనుకుంటాడు, నిన్ను మరి ఆశీర్వదించాలి. అట్లాగా నీ యందు ప్రేమ కలిగి ఆయన నిన్ను నడిపిస్తున్నప్పుడు నువ్వు నీ భార్యను కూడా అలాగా మరి అదే మనసుతో, కనికరంతో, అదే ప్రేమతో, మరి మంచి మనసుతో మరి చెప్పుకుంటూ బోధించుకుంటూ వాక్య సత్యాన్ని ఎత్తిపెట్టి ఒక్క మాట చాలు. ప్రభు ఏం చేస్తాడంటే మాటతోనే గద్దిస్తాడు. దయ్యాలను కూడా మాటతోనే గద్దించాడంట. దయ్యాలను కూడా అగ్ని దింపుతున్నాను కాలిపోండి అనలేదు, అంతే కాలిపోతాయి, అప్పుడు వాటి సమయం రాకముందే అవి నశించిపోతాయి. కానీ ఆయన నియమ ప్రకారం వెళ్తాడనమాట. మరి మాటతో ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, ఈ మనిషిని విడిచిపెట్టి వెళ్ళిపోండి అని మాటతోనే ఆయన పరిపాలించాడు. హల్లెలూయా. మాట చాలు. సంఘాన్ని కూడా వాక్యం ఇచ్చాడు, వాక్యంతో సరిదిద్దాలనుకుంటాడు ఆయన, వాక్యంతో ఉదక స్నానం చేసిస్తాడని. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఐదో వచనం, పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏది అయినను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానం చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకే దాని కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు. క్రీస్తు ప్రభు ఏం చేశాడంటే సంఘాన్ని పరిశుద్ధపరచాలని మొదట తన్ను తాను అప్పగించుకున్నాడు. దెబ్బలన్నీ ఆయన తిన్నాడు, ఆయన మేకులు కొట్టించుకున్నాడు, ఆయన అవమానపరచబడ్డాడు. భార్యని అవమానపరచలేదు, సంఘాన్ని అవమానపరచలేదు. ఆమెను భద్రంగా అక్కడ పెట్టి ఈయన ఏం చేశాడు? ఈయన దెబ్బలు తిన్నాడు, ఈయన రక్తం కార్చాడు, ఈయన ఉమ్మి వేయించుకున్నాడు, ఈయన హేళన చేయబడ్డాడు. ప్రతి ఒక్క మరి పాపానికి రావాల్సిన శిక్ష అంతా కూడా ఈయన మీద వేసుకున్నాడు. సెకండ్ స్టెప్లో ఏం చేస్తున్నాడు? వాక్యముతో ఉదక స్నానం చేపిస్తున్నాడు అంట. హల్లెలూయా! ఎంత ఈజీ కదా స్నానం అంటే, ఏం పెద్ద కష్టం కాదు కదా. మళ్ళా బెత్తం తీసుకొని కొట్టట్లేదు, వాక్యంతో మాట్లాడుతూ వాక్యం అనే నీటి ద్వారా ఉదక స్నానం చేస్తున్నాడు. హల్లెలూయా! అట్లాగే నీ భార్యను కూడా నీవు వాక్యంతో మాట్లాడు, హెచ్చరించు. వాక్యంలో ఇలా ఉంది కదా, ఇలాగ చెయ్యి అని అలా పరిపాలించు. వాక్యంతో గద్దించు, వాక్యంతో ఖండించు, తప్పు కాదు. గద్దింపు, హెచ్చరిక, ఖండించడం అన్నీ అవసరం, దిద్దుబాటు అవసరం. కాబట్టి అలాగా పరిపాలించి, అలాగా ఈ క్రీస్తు ఎలాగా సంఘాన్ని ప్రేమించి దానిని అలాగా శుద్ధి చేశాడు, అలాగా తనతో సమానమైనటువంటి మహిమ గల సంఘముగా దానిని తయారు చేయాలని అలా కష్టపడ్డాడంట. కాబట్టి నీకున్న జ్ఞానం నీ భార్యకు కూడా రావాలని ప్రార్థించి, నీకున్నటువంటి భక్తి నీ భార్యకు కూడా ఉండాలి, నీకున్న ప్రేమ ఆమెకు కూడా ఉండాలని వాక్యం ద్వారా సరిదిద్దు, ప్రార్థించు. ఆమె కూడా అలాగా మరి మార్చబడుతుంది. కాబట్టి అప్పుడు దేవుడు సంతోషిస్తాడు. ఇదిగో ఈ భర్త నాలాగా ప్రవర్తిస్తున్నాడు, నాలాగున్నాడు, భర్త ఇలాగుండాలని నేను కోరుకుంటున్నాను, తన దేహాన్ని ప్రేమించుకున్నట్లుగా ప్రేమిస్తున్నాడు అని, మరి నేను సంఘాన్ని ఎలాగ ప్రేమించాను, ఇతను కూడా తన భార్యను ఎలా ప్రేమిస్తున్నాడని దేవుడు నిన్ను మెచ్చుకుంటాడు, నీకు బహుమానాలు ఇస్తాడు, నీకు కిరీటాలు ఇస్తాడు. అప్పుడు ఆయన స్వరూపంలోనికి మార్చబడినప్పుడు ఆయన యొక్క మహిమను నీవు కూడా పొందుకుంటావు, నీ కుటుంబం పొందుకుంటుంది. అటువంటి గొప్ప కృప ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమానమ్మకం గల దేవ, జీవాధిపతి, స్తోత్రం, వందనాలు చెల్లిస్తున్నాను. శ్రేష్టమైన మాటలను బట్టి స్తోత్రం. ఈ రోజునైనా ఒక కనువిప్పు, ఒక దిద్దుబాటు మీరు కలిగించే విధంగా మాట్లాడినందుకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. దేవాదేవ నాయన, నీ యొక్క సత్యాన్ని బట్టి స్తోత్రం నాయన. ఈ యొక్క సర్వసత్యంలోనికి అయా నీ బిడ్డలు వచ్చుదురుగాక నాయన. మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ వాక్యం ఉన్న ప్రతి ఒక్క సహోదరుణ్ణి మీరు దర్శించండి ప్రభా, ఒప్పింపజేయండి. వాక్యంలో ఉన్నటువంటి ప్రత్యక్షత దయచేయండి ప్రభా, కనులకు వెలుగు దయచేయండి ప్రభా. కుటుంబాల్లో గొప్ప కార్యాలు జరిగించండి, గొప్ప నేను మార్పులు దయచేయండి యేసయ్యా. అయా కుటుంబాలు ప్రభా, కుటుంబాలు నైనా నీ యొక్క పోలికలోకి నీ స్వరూపంలోనికి మార్చబడుదురుగాక. దేవా మీకే వేల కొలది వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ వాక్యాన్ని విన్న ప్రతి ఒక్కరి హృదయంలో కార్యం జరిగించమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.